So hi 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 friends, ఎలా ఉన్నారు మీరంతా? I hope మీ అందరూ బాగానే ఉంటారు, బాగానే ఉండాలని కోరుకుంటున్నాను అండి. సో గైస్, గల్ఫ్ దేశాల్లో ఉన్న మిత్రులు, సోషల్ మీడియా మీడియా వాడుతున్న మిత్రులు చాలా చాలా జాగ్రత్తగా ఉండాలండి. మీకు తెలియదు, మూడో కన్ను మూడో కన్ను మీ యొక్క సోషల్ మీడియా అకౌంట్ని వాచ్ చేస్తూ ఉంటారు. సో ఇది ప్రతి గల్ఫ్ దేశంలో ఉన్న మినిస్టర్ వారు ఇచ్చిన అప్డేట్, ఇంటెలిజెన్స్ డిపార్ట్మెంట్ వారు ఇచ్చిన అప్డేట్ అండి. మూడో కన్ను మీ యొక్క సోషల్ మీడియా ఒక యాక్టివిటీస్ని వాచ్ చేస్తూ ఉంటుంది. అది ఎలాగంటే నార్మల్గా అయితే ఇబ్బంది ఉండదు. సో ఒకటి వల్గర్గా వల్గర్గా కానీ, సెక్షువల్ కంటెంట్స్ కానీ, రాజకీయ వ్యవస్థ కోసం కానీ, ఇస్లాం స్పెషల్లీ ఇస్లాం మతం కోసం కానీ, రాచరిక పరిపాలన కోసం కానీ, పోలీసు వ్యవస్థ కోసం కానీ, నెక్స్ట్ ఈ మిలిటరీ వ్యవస్థ కోసం కానీ, సో గల్ఫ్ దేశాల్లో ఉన్న లేబర్ యొక్క లేబర్ ఈ రూల్స్ కోసం కానీ, ఇటువంటి విషయాల్లో మీకు సంబంధం లేని విషయాల్లో ఏమైనా కామెంట్లు పెట్టినా, పోస్టులు పెట్టినా మూడో కన్ను కనిపెడుతుంది. అటువంటి వాళ్ళని అరెస్ట్ చేశారు. నిన్నే చెప్ప నిన్న మొన్న చెప్పంటున్న బహ్రెయిన్లో బహ్రెయిన్ పార్లమెంట్ కోసం ఒకరు కామెంట్ పెట్టారు, ఒక ఈజిప్ట్ మహిళ అనుకుంటా. సో ఆమెను అరెస్ట్ చేసి డిపోర్ట్ కూడా చేశారు. సో కువైట్లో కూడా జరిగాయి, సౌదీలో కూడా గవర్నమెంట్ అనౌన్స్ చేసింది, మూడో కన్ను మూడో కన్ను కనిపెడుతుంది మీ మీ యొక్క సోషల్ మీడియా యాక్టివిటీస్ అని చెప్పి. సో ఒక వ్యక్తి ఫొటోస్ పెట్టి నోటీస్ చేసి ప్రత్యేకంగా బూతులు తిట్టడం, ఇలాంటివన్నీ కూడా ఇంటెలిజెన్స్ డిపార్ట్మెంట్ వాళ్ళు కనిపెడుతుంటారు. ఆ దేశం యొక్క రక్షణ వ్యవస్థ వాళ్ళు కనిపెడుతూనే ఉంటారు, ఏ పోస్టులు ఎవరు పెడుతున్నారని చెప్పి. అబ్నార్మల్గా ఉన్న అబ్నార్మల్గా ఉన్న ప్రతి పోస్టు వాళ్ళకి డిస్ప్లే అవుతుంది. ఏ లాంగ్వేజ్ అయినా సరే, ఎనీ లాంగ్వేజ్ అయినా సరే, మనం తెలుగులో పెడుతున్నాం ఎవరు చూస్తారు అనుకోవచ్చు, ఏ లాంగ్వేజ్ అయినా సరే వాళ్ళకి తెలుస్తుంది. సో గల్ఫ్లో ఉన్న వాళ్ళు జాగ్రత్త. తర్వాత ఆరు లక్షల జీతం, ఆరు నెలల్లో ఆరు లక్షల జీతం ఇచ్చే జీతం ఇచ్చేస్తారు, ఇంటికి వచ్చేసి ఆరు ఆరు నెలలు ఆరు నెలలు సంపాదించుకుని మోసాలండి. సో మీ పేరు మీద లోన్లు తీసుకుంటారు, మిమ్మల్ని రూమ్లోకి వచ్చేపెట్టి నెల లక్ష ఇచ్చి లోన్లు తీసుకుంటారు. తర్వాత జైల్లో పడితే ఆ దేవుడే దిక్కు. ఓకే, జాగ్రత్త. తెలుగు ముఠాలు ఎక్కువ ఉన్నాయంట, మోసం చేసే ముఠాలు. నెక్స్ట్, సో ఖత్తర్లో ఒక మిత్రుడు, ఖత్తర్లో మిజాద్ మిజాద్ ఖత్తర్ ఎనర్జీ దగ్గర, ఖత్తర్లో మిజాద్ ఖత్తర్ ఎనర్జీ దగ్గర ఒక మిత్రుడు పరసిపోయిందండి పాపం. అతని పేరు ముత్తురాజు, తమిళ అతను. డిస్ప్లే అవుతున్న నెంబర్ చూడండి. సో ఎవరికైనా అతను పర్సు దొరికితే కొంచెం డిస్ప్లే అవుతున్న నెంబర్కి కొంచెం కాంటాక్ట్ చేసి చెప్పండి. ఎందుకంటే పర్సు పోవడం అంటే అతని యొక్క సంబంధించిన ఏటీఎం కార్డు కానీ, పతాక కానీ, డ్యూటీ సంబంధించిన ఎంట్రీ ఎగ్జిట్ పాస్లు కానీ, సేఫ్టీ కార్డ్స్, మొత్తం పదిహేను రకాల కార్డులు అందులో ఉన్నాయట. అందులో డబ్బులు ఉన్నాయి, కావాలంటే డబ్బులు తీసేసుకోండి, నా పర్సు మాత్రం నాకు ఇవ్వమని చెప్పానని చెప్పి పాపం మిత్రుడు చాలా రిక్వెస్ట్ చేశాడు. సో గైస్, పాపం అతను పర్సు పోయింది ఖత్తర్లో అనమాట. మిజాద్ మిస్సెద్ ఎనర్జీ ఖత్తర్ ఎనర్జీ దగ్గర అని పాపం పర్సు పోయింది. సో గైస్ ప్లీజ్, ఎవరైతే ఏ భాష అది ఏముంది కానీ పాపం అతను బతుకుదెరువుకు సంబంధించిన విషయం, ఎవరికైనా దొరికితే కొంచెం డిస్ప్లే అవుతున్న నెంబర్ కాంటాక్ట్ చేసి కొంచెం కాల్ చేసి చెప్పండి. ఓకే గైస్, మనం నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్ బాయ్.